పిఠాపురం మహారాజ కుమారుడు రాజారావు బహదూర్ వెంకట మహీపతి రామరత్నారావు భారతీయ జనతా పార్టీలో చేరారు. పిఠాపురం పట్టణ అధ్యక్షులు గరగ వీరబాబు ఆధ్వర్యంలో రామరత్నారావు భారతీయ జనతా పార్టీలో చేరారు. భారతీయ జనతా పార్టీ పిఠాపురం పట్టణ ఉపాధ్యక్షులు గరగ వీరబాబు, పిఠాపురం పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పోలేటి వెంకటేశ్వరరావు చేతుల మీదుగా భారతీయ జనతా పార్టీ కండువాను రామరత్నారావుకు వేసి భారతీయ జనతా పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు. రామరత్నారావుతో పాటు ఆయన అభిమానులు కూడా భారతీయ జనతా పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రామరత్నారావు, గరగ వీరబాబు, ఓలేటి వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దంగేటి నాగేశ్వరరావు, కొట్టేటి చంద్రశేఖర్, కప్పుల సురేష్, సీనుబాబు, గోవిందు, గుండాబతుల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పార్టీలో సీనియర్ నాయకులైన ఎంపీ క్యాండిడేట్ పిఠాపురం మహారాజా వారి కుమారుడైన రామరత్నారావు గారు ఈరోజు పార్టీలో
ఆర్వీఎంఆర్ రత్నారావు.
ఆర్వీఎంఆర్ రత్నారావు గారు ఈరోజు పార్టీలో మాకు సీనియర్ అడ్వైజర్గా జాయిన్ అవ్వడం జరిగింది. ఇది మా అందరికీ ఎంతో సంతోషం అండి. ఎందుకంటే ఈరోజు ఒక సీనియర్ ఎంపీ క్యాండిడేట్ అయిన బీజేపీలో ఎంతో అనుభవం కలిగిన ఆయన మా పార్టీలో నా మాట మేరకు రావటం, మా పార్టీని పిఠాపురం పార్టీని ముందుకు ముందుకి ఆయన స్ఫూర్తితో నడిపించాలనుకోవడం మాకెంతో ఆనందదాయకం. ఇప్పుడు ఆయన సీనియారిటీని మా బీజేపీ పార్టీకి వాడుకుని మేము ఈ బీజేపీ పార్టీని ఎంతో ఘనంగా ఎన్నో విజయాలు సాధించడానికి ఉపయోగించాలనుకుంటున్నాం.
ఓకేనా?
అయ్యా.
1997లో ఉపరాష్ట్రపతి చేసినటువంటి మన వెంకయ్య నాయుడు గారు, అప్పట్లో ఆయన ఉపరాష్ట్రపతి కాదు, బీజేపీలో చాలా చక్కని ఆరేటర్, తర్వాత మంచి కార్యకర్త అయినటువంటి పివి చలపతిరావు గారు, మరి మన ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు వచ్చి 1997లో నన్ను బీజేపీలో రావాల్సిందిగా ఆహ్వానించారు. తర్వాత టికెట్ కూడా ఎంపీగా కాకినాడ సెగ్మెంట్కి టికెట్ కూడా ఇచ్చి చేయమన్నారు. వారి మాట నేను కాదనలేకపోయాను. అప్పుడు ప్రవేశం జరిగింది, అదే ఇందులో రంగప్రవేశం జరిగింది బీజేపీలో. ఆ తర్వాత వారు నేను మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ అండ్ విహెచ్పి విశ్వ హిందూ పరిషత్లో ఉండేవాడిని. అవి ఎక్కువగా ఆ యాక్టివేషన్ చేయించి ఆ నేపథ్యంలో ఎన్నో మేము చాలా చురుగ్గా పాల్గొనేవాళ్ళం. ఈయన వచ్చిన తర్వాత రాజా గారు లౌక్య రాజకీయాల ప్రకారం మీరు అలా చేయొద్దు, అందరితోటి ఉండాలి, అన్ని మతాలు చూడాలి, అన్ని కులాలు, అన్ని తరగతుల వారిని కూడా మీరు కలుపుకొని వెళ్ళాలి, అది లౌక్య రాజకీయం. అంచేత మీరు అలా చేయాలి, అందరితో మిగిలిన వారు కలవాలంటే ఆయన సలహాల మేరకు నేను అందరితోటి కలవడం, అందరితోటి ఇది అవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత దరివేళ కొంతమంది అందులో స్వార్థపరులు నా ఉన్నతిని, వారు నాకు ఇచ్చే గౌరవాన్ని, దీన్ని సహించలేక నన్ను కొంచెం ఆటంకపరచడం జరిగింది. ఆ మనస్తాపంతో నేను మామూలుగా ఉండిపోయాను. అయితే అప్పటి నుంచి కూడా నేను ఏ పార్టీలోకి వెళ్ళలేదు. ఎందుకంటే నాది స్వతహాగా బీజేపీ తత్వం కాబట్టి నేను అలా ఉండిపోవడం జరిగింది. పిఠాపురం రాజవంశానికి మీకు తెలుసు, as I'm hailing from Pithapuram Maharaja's family and Rao dynasty, మేము ఆ అడ్మినిస్ట్రేట్ దాంట్లో భాగంగా అన్ని మతాలకి అన్ని కులాలకి అతీతంగా వారందరినీ కూడా కలుపుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా వెళ్ళడం అలా జరుగుతుంది. దానికి రకరకాలుగా ఎంతోమంది ఎన్నో లేనిపోని రంగులు పోస్తున్నారు. అది అప్రస్తుతం అనుకోండి. ఇప్పుడు మన వీరబాబు గారు, ఈయన గరగ వీరబాబు గారు
వైస్ ప్రెసిడెంట్
వైస్ ప్రెసిడెంట్గా ఆయన వచ్చి, మీరు ఎలా ఉండిపోవడం కాదు రాజా గారు, మీరు రావాలా, మీ సేవలు మాకు కావాలి అని చెప్పి వారిని అడగడం జరిగింది. అంచేత వారి రిక్వెస్ట్ మేరకు, మిగతా అందరూ మన ప్రజలందరి రిక్వెస్ట్ మేరకు, వారి అభ్యర్థన మేరకు నేను అందరూ తప్పకుండా బాధ్యత నిర్వర్తిస్తాను అని చెప్పడం జరిగింది.
జై బీజేపీ.
ఈరోజు గతంలో ఎంపీగా పోటీ చేసినటువంటి రాజారావు రామరత్నారావు గారిని బీజేపీలోకి మళ్ళీ ఆయన జాయిన్ అవటం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఆయన బీజేపీ పార్టీలో సనాతన ధర్మాన్ని పాటించాలనే ఉద్దేశంతో జాయిన్ అయినట్టుగా ఆయన ఉద్దేశంగా కనపడుతుంది. కాబట్టి మేమందరూ దాన్ని స్వాగతిస్తున్నాం.